మళ్ళీ బాధపడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న మాలిని అయితే మల్లితో ఇలా అంటూ ఉంటుంది. మళ్ళీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. మళ్ళీ నీ కడుపులో బిడ్డతో పాటు తర్వాత ఇంకో బిడ్డ పుడుతుంది అనుకున్నాను. నీ కడుపులో బిడ్డని అందుకే నాకు ఇచ్చేయమన్నాను. మళ్ళీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదని చెప్పి మాలిని మల్లితో అంటూ బాధపడుతూ ఉంటుంది. అది చూసి మళ్ళీ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వసుంధర అయితే మాలిని అలా మాట్లాడడం చూసి, ఏంటి ఇది, ఇప్పుడు నీ కడుపులో బిడ్డ నాకు వద్దు అని చెప్పేస్తుందా ఏంటా, అంత ఎమోషనల్ అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటుంది తన మనసులో. ఇంతలో మాలిని, ఏంటి మళ్ళీ ఎందుకు ఇలా జరిగిందో ఏంటో, అయినా ఆ దేవుడు ఇదంతా మనకు రాసిన తలరాత, మళ్ళీ మనకి బిడ్డలు పుట్టకుండా పిల్లలతో ఆడుకునే అవకాశం లేనట్టుగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అదంతా విని గౌతమ్ అయితే ఏంటి ఇప్పుడు మాలిని తన బిడ్డని తనకు వద్దని చెప్పేస్తుందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అరవింద్ ఇలా అంటూ ఉంటాడు, మాలిని ఇప్పుడు మీ అక్క మీద ప్రేమను నువ్వు బయటపెట్టు, ఇప్పుడు మీ అక్క కడుపులో పెరుగుతున్న బిడ్డ నీకు వద్దు అని చెప్పు మాలిని, అలా అయితేనే మళ్ళీ సంతోషిస్తుంది, నువ్వు మళ్ళీ కూడా ఇంకొక పిల్లని పెంచుకోవచ్చు అని చెప్పి అరవింద్ తనతో అంటూ ఉంటాడు. అది విని గౌతమ్ అయితే ఏంటి మాలిని తన బిడ్డను వద్దని అనుకుంటుందా, ఎలా చెప్తుందో నేను చూస్తానని చెప్పి గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.